నమస్తే అందరికీ, నేను మీ Bhargavi. Welcome back to our channel Bhargavi muchatlu. మీరు ఈ వీడియోని తమ్నైల్ చూసే ఓపెన్ చేస్తుంటారు. నేను మీకు ఇక్కడ ముందైతే టైం చూపిస్తున్నారు, ఒకసారి టైం నోట్ చేసుకోండి. ఫైవ్ థర్టీ ఫైవ్ అవుతుంది కదా, అయితే ఫైవ్ థర్టీకి లేచాను అనమాట నేను. బయట చూస్తున్నారు కదా, ఇంకా కనీసం వెలుతురు కూడా రాలేదనమాట, బాగా చీకటిగా ఉంది. ఇంకా నేను ఫైవ్ థర్టీకే లేచి బయట అంతా క్లీన్ చేసేసుకొని నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. యాక్చువల్గా ఇది అయితే కనుక saturday vlog అనమాట. saturday vlog మరి ఇంత లేట్గా ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, సాటర్డే వ్లాగ్ని ఇప్పుడు పోస్ట్ చేయడానికి ఒక రీజన్ ఉంది. ఏంటి అని అంటే నేను సాటర్డే తర్వాత నెక్స్ట్ డేనే వీడియోని పోస్ట్ చేయాల్సింది. కాకపోతే పిల్లలకి కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల నాకు వీడియో ఎడిటింగ్కి టైం దొరకలేదు, అందుకని వీడియోని అయితే పోస్ట్ చేయలేకపోయాను అనమాట. అండ్ ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే ఈ వీడియో చూసిన తర్వాత అట్లీస్ట్ మీలో ఒక్కరైనా కూడా మీ పరిస్థితి కూడా ఇట్లానే ఉంటే కనుక ఈ సాటర్డే ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని మీ మనసులో ఉన్న బాధలు, మీ కష్టాలు అనేవి చెప్పేసుకొని ఆ స్వామి దయ వల్ల మీకు కూడా మనశ్శాంతి అనేది దొరుకుతుంది. మీరు కూడా చక్కగా పూజ చేసుకుంటారని ఈ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా చాలా రోజుల నుంచి మీలో ఎవరికైనా ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ బాగాలేకపోయినా, లేదు ఇంట్లో చాలా డిస్టర్బ్గా ఉంటుంది, చాలా నెగిటివ్గా అనిపిస్తుంది అనుకున్నా కూడా ఇప్పుడు నేను చూపించినట్టుగా అయితే ఈ వీడియోలో చూపించబోయే విధంగా మీరు ఎవ్రీ సాటర్డే పూజ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక అట్లీస్ట్ ఒక ఫైవ్ వీక్స్ చేసుకోండి, అంతా సెట్ అయిపోతుంది. ఈ మట్టి పాత్రల గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన, వీటిని ఎట్లా క్లీన్ చేసుకోవాలి, ఫస్ట్ టైం వండుకుంటున్నప్పుడు ఎట్లా వాడుకోవాలని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. వీడియో కింద కూడా ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో. అండ్ ఈ రోజు అయితే ఈ మట్టి పాత్రలు ఓపెనింగ్ చేసేసి ఇందులో ఫస్ట్ టైం ఆ వెంకటేశ్వర స్వామికి అయితే నేను పొంగల్ అయితే వండుకోబోతున్నాను అనమాట. అయితే ఐదు వారాలు, ఐదు శనివారాలు వెంకటేశ్వర స్వామికి పొంగలి పెట్టుకుంటానని మొక్కుకున్నాను నేను. అది కూడా జస్ట్ ఒక రోజు ముందు మాత్రమే అనుకున్నాను మనసులో. ఎందుకు అంటే చాలా రోజుల నుంచి రోజులు అంటే అసలు నెలలు అయిపోతుంది, ఒక రెండు మూడు నెలల నుంచి చాలా డిస్టర్బ్గా ఉంటుంది ఇంట్లో. అయితే నాకు కాకపోతే పిల్లలకి, పిల్లలకి కాకపోతే నాకు అట్లా చాలా డిస్టర్బ్గా ఉంటుంది. ఇంకా కొంచెం హెల్త్ బాగుండట్లేదు, అండ్ వీటితో పాటు పిల్లలకి ఫీవర్ వస్తుంది, నాకు కూడా ఒక వన్ మంత్ నుంచి ఫుల్గా జలుబు అయింది, జ్వరం అసలు తగ్గట్లేదు అనమాట. ఎందుకు అనుకుంటున్నాను, ఇంట్లో కూడా చాలా డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది. అందుకని ఒకసారి వెంకటేశ్వర స్వామికి అయితే ఐదు వారాల పాటు పొంగలి పెట్టుకుందామని మనసులో అనుకున్నాను. అందుకే శనివారం రోజు పొద్దునే నాలుగు గంటలకు లేద్దామని అలారం పెట్టుకున్నాను. కానీ ముందు రోజు పాపకు, పెద్ద పాపకు అనుకు అసలు బాగాలేదు, ఫుల్ ఫీవర్ అనమాట. అందుకని ఇంకా నైట్ అంతా నిద్రపోలేదని చెప్పేసి అని ఇంకా ఫైవ్ థర్టీకే అలారం పెట్టుకొని లేచాను అనమాట. ఇంకా లేచిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. మరోవైపు పిల్లలకి టిఫిన్ అంతా ప్రిపేర్ చేసి పెట్టేసి ఇంకా నేను పూజకు కావాల్సిన ప్రసాదానికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. పొంగల్తో పాటు నేనైతే ఈరోజు వెంకటేశ్వర స్వామికి శనగలు పెడదాం అనుకుంటున్నాను. అందుకనే ముందు రోజు నైట్ నానేసుకున్న శనగలను అయితే నేను కుక్కర్లో వేసి ఉడికిచ్చేసి పెట్టుకున్నాను. ఒక్కసారి మనం శనగల్ని నానేసుకోవడం మర్చిపోతాం కదా ముందు రోజు నైట్. అప్పుడు ఏం చేయాలంటే మనం ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే లేస్తామో లేవగానే కొన్ని వేడినీళ్ళలో మనం శనగలు నానేసి పెట్టుకుంటే మనం స్నానం చేసి రెడీ అయిపోయేలోపు కొద్దిగా నానిపోతాయి.
మనం రెగ్యులర్గా పెట్టుకునే విజిల్ కంటే కూడా, కుక్కర్ విజిల్ కంటే కూడా ఒక రెండు మూడు విజిల్ ఎక్కువ పెట్టుకుంటే మంచిగా మెత్తగా ఉడికిపోతాయి అనమాట. సో నేనైతే శనగలు అయితే కుక్కర్లో వేసేసి విజిల్కి పెట్టేశాను. మరోవైపు బియ్యం కడిగి పెట్టుకున్నాను పొంగల్ ఉడికించుకోవడానికి కుండలో. ఈ లోపు దేవుడి దగ్గర ఫోటోలు అన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అయితే మొన్న ఒక రోజు ఫ్రైడే vlog మినీ vlog పెట్టినప్పుడు ఒకరు కమెంట్ చేశారనమాట, అయితే దేవుడి మందిరంలో న్యూస్ పేపర్ వేయకూడదు, క్లాత్ వేయండి అని. మనకు తెలియని విషయాలు ఎవరైనా చెప్తే మనం నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అందుకే నేనైతే ఈరోజు న్యూస్ పేపర్స్ తీసేసి ఒక బ్లౌజ్ పీస్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. కొత్తవి ఉన్నాయి నా దగ్గర ఇంట్లో. ఇట్లా ఫోటోలు అన్నీ కూడా తీసేసి కొన్ని నీళ్ళు చిలకరిచ్చేసి మంచిగా క్లాత్ వేసి తుడిచేసి ఇక్కడైతే ముగ్గు వేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు పూజ చేసుకుందామని కూర్చున్నా మా ఇద్దరు పిల్లలు వచ్చేసి నా దగ్గరే కూర్చుంటారు పూజ అంతా అయిపోయే వరకు. కానీ పాప మనుకి ఫుల్ ఫీవర్, అసలు కొంచెం కూడా ఓపిక లేదు. తనకి ఇంకా కొంచెం ఓఆర్ఎస్ వాటర్ తాగిపించేసి పడుకోబెట్టిన. ముందు రోజు నైట్ అంటే ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ లేచి మా పిల్లలు లేచే లోపే నేను పూజ అంతా కంప్లీట్ చేసేసుకోవాలి అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు. ఆ రోజు నైట్ అంతా మేలుకుండాల్సి వస్తుంది పెద్ద పాప వల్ల. ఇంకా నెక్స్ట్ డే కూడా లేట్గా లేచాను, అంటే ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా నేను బయట అంతా ఊడ్చి ఇల్లంతా క్లీన్ చేసుకొని గిన్నెలన్నీ కడిగేసే లోపే నాకైతే సిక్స్ ఆల్రెడీ ఒక సెవెన్ అయిపోయింది అనుకుంటా టైము. ఇంకా పిల్లలు కూడా లేచేసారు. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళకి బ్రష్ చేయించడం, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ తినిపించడం, వాళ్ళకి స్నానాలు అన్నీ అయ్యే వరకు నాకు చాలానే టైం అయిపోయింది. సరే అయితే అయింది లేని చెప్పేసి అని ప్రశాంతంగా చేసుకుంటున్నాను పూజ అయితే. ఇంకా దేవుడి ఫోటోలన్నీ కూడా తీసేసి ఒకసారి వెట్ వైప్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మనం చాలామంది ఏం చేస్తుంటారంటే వారానికి ఒకసారి, రెండు రోజులకు ఒకసారి, లేదంటే ఎప్పుడు పూజ చేసినా దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటారు, అంటే వాటర్తో కడిగేస్తుంటారు. అట్లా చేయడం వల్ల ఫోటోలు పాడైపోతుంటాయి. మనం ఇవేమి విగ్రహాలు కావు కాబట్టి, ఫోటోలే కాబట్టి మనం నెలకోసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఎవ్రీ మంత్ అమావాస్య వెళ్ళిన తర్వాత థర్స్డే కానీ, సాటర్డే కానీ, వెనస్డే కానీ ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం థర్స్డే చేస్తాను, అంటే గురువారం చేసుకుంటాను ఫోటోలు క్లీనింగ్ అంతా కూడా, దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోవడం అనేది. లేదు అనుకుంటే కనుక ఇట్లా ఒక్కోసారి సాటర్డే కూడా చేసుకుంటూ ఉంటాను. ఎట్లాగో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటున్నాను కదా, ఇదంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. అందుకని దేవుడి ఫోటోలన్నీ కూడా తీసేసి మంచిగా అలికి ఒకసారి ముగ్గు వేసేసుకొని నెక్స్ట్ ఇక్కడ రెడ్ క్లాత్ అయితే వేసేసుకున్నాను. ఇందులోనే ఇంకా మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న దేవుడి ఫోటోలు బొట్లు పెట్టేసి పెట్టేసుకుంటున్నాను. ఈ లోపు ఇదంతా అయిపోయే లోపు నాకైతే శనగలు ఉడికిపోయినాయి. మరోవైపు పొంగల్ కోసం అన్నం కూడా ఉడికింది. ఈ పొంగలి రెసిపీని నేను ఈరోజు షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక షార్ట్స్లో చూడడం మర్చిపోకండి. ఒకవైపు శనగలు అయితే ఉడికిపోయినాయి, మరోవైపు పొంగల్ కోసం కూడా అన్నం అయితే ఉడికిందనమాట. ఇంకా జీడిపప్పు నెయ్యి వేసి వాటి తాలింపేసి పెట్టేసుకున్నాను. మరోవైపు శనగలు కూడా తాలింపేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే దేవుడి పూజ సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. నా దగ్గర రాగి చెంబు, దీపపు కుందులు అన్ని రెండు రెండు సెట్లు ఉన్నాయన్నమాట. అంటే మార్నింగ్ పూజ చేసుకుంటే ఈవినింగ్ వచ్చేలాగా, అంటే ఈ రోజు పూజ చేసుకుంటే నెక్స్ట్ రేపటికి వచ్చేలాగా, అంటే రెండు సెట్లు ఉన్నాయన్నమాట. అప్పటికప్పుడు కడిగి క్లీన్ చేసుకునే పని లేకుండా. అయితే నాకు ముందు రోజు అయితే పూజ చేసుకోవడం కుదరలేదు, అట్లనే ఉండిపోయినాయి. ఇంకా అవన్నీ కూడా ఒకేసారి క్లీన్ చేసేసుకొని తడి లేకుండా ఒకసారి తూడ్చి మంచిగా వీటికి కూడా మళ్ళీ గంధం, పసుపు, కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వెంకటేశ్వర స్వామికి పొంగల్ పెట్టుకొని పూజ చేసుకోవాలి అని, కానీ కుదరట్లేదు అసలు. ఎందుకో తెలియదు కానీ ఇంట్లో అసలు చాలా చిరాకుగా, ఎప్పుడు చూసినా ఏదో ఒక టెన్షన్లో ఉన్నట్టు, అసలు నాకు కానీ పిల్లలకి కానీ కొంచెం హెల్త్ బాగుండకపోవడం ఇట్లా అన్నీ అనిపిస్తున్నాయి. సరే ఒకసారి ఆ స్వామికి అయితే పూజ చేసుకుందాం అనిపించింది. నాకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఆ వెంకటేశ్వర స్వామి వారి పాదాలే పట్టుకుంటాను. స్వామి నన్ను వీటిలో నుంచి బయటపడయ్యి అని. అసలు నాకు తెలియకుండానే చాలా సునాయాసంగా కష్టాల నుంచి బయటపడుతూ ఉంటాను. అంతా స్వామి దయ. ఇలా ఎవరికైనా ఇట్లా జరిగిందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను ఎప్పుడు తిరుమల వెళ్ళినా నేను ఏదైనా కష్టంతో వెళ్ళినప్పుడు స్వామి ఇది నా పరిస్థితి అని స్వామికి చెప్పుకుంటుంటే నా కళ్ళెంబడైతే నీళ్ళు వచ్చేస్తాయి. అసలు ఎట్లా అంటే ఒక చంటి బిడ్డ తన తల్లి దగ్గర చెప్పుకొని ఎట్లా అయితే బాధపడుతుందో నాకు కూడా ఆ స్వామికి చెప్పుకుంటే నాకున్న బరువు అంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది. అందుకే ఆ వెంకటేశ్వర స్వామి వారి పాదాలే పట్టుకుంటాను. మధ్య చాలా మంది saptha shanivara vratham కూడా చేసుకుంటున్నారు. కాకపోతే saptha sanivaara vratham చేయాలి అని అంటే ఏడు వారాలతో పాటు ఒక వారం అంటే వడ్డీ కలిపి ఎనిమిది వారాలు చేసుకోవాలి. ఎనిమిది వారాలకి కూడా నియమనిష్టలతో ఉండాలి. ప్లస్ వీటితో పాటు మనం ఎనిమిదో వారం ఎవరికైనా ఇద్దరికి దంపతులకి అంటే ఒక జంటకి వాళ్ళకి బట్టలు పెట్టి భోజనాలు పెట్టి పూజ అయితే చేసుకోవాలి. అంత స్తోమత నాకు ఉంటుందో లేదో నాకు తెలియదు, మా వారిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి అని నేనైతే ఇట్లా నా తోచినంత విధంగా సింపుల్గా నేనైతే పూజ చేసుకుంటున్నా. నేను ఇక్కడ తులసి పత్రాలతో వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర అష్టోత్తరం చేసుకున్నాను. మీకు చదవడం వచ్చు అనుకుంటే కనుక వెంకటేశ్వర అష్టోత్తరం కానీ, వెంకటేశ్వర అష్టకం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ ఇట్లా ఏవైనా చదువుకోవచ్చు. లేదు మాకు ఇవేవి రావు అనుకుంటే కనుక గోవిందా గోవిందా అనుకుంటే మీ మనసులోని బాధ అంతా స్వామికి చెప్పేసుకొని మీరైతే ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకోవడానికి ప్రయత్నించండి.
కాంతాయ కళ్యాణ నిధయ నిధయ దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయ నిధయ దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఇట్లా ధూపం దీపం నైవేద్యం చూపించిన తర్వాత స్వామివారికి హారతిచ్చి పువ్వులు అక్షతలన్నీ సమర్పించుకుంటే కనుక పూజ మనం ఈజీగా చేసేసుకోవచ్చు. స్వామి ఎలా పూజ చేసినా స్వీకరిస్తారు, ఎలా పిలిచినా పలుకుతారు.
ఆ మనసులో
కూడా saptha shanivara vratham చేసుకోవాలని ఉంది. కాకపోతే ఆ స్వామివారు నన్ను ఎప్పుడు కరుణిస్తారో, నా చేత పూజ ఎప్పుడు చేయించుకుంటారో చూద్దాం. ఇంకా నెక్స్ట్ అయితే ఎవ్రీ సాటర్డే మన ఛానల్లో అయితే వెంకటేశ్వర స్వామి పూజ వీడియో అయితే వస్తుందన్నమాట. ఈలోపు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పూజ అంతా అయిపోయేసరికి మా పాప పడుకొని లేచింది, తను కూడా సెట్ అయిపోయింది అనమాట. అందుకని ఇంకా స్వామివారి దగ్గర అక్షంతలు హారతి ఇచ్చేసి తనకు కూడా బొట్టు పెట్టేస్తున్నాను. మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం ఎప్పుడు కష్టం వచ్చినా ఆ స్వామివారి పాదాలే పట్టుకుంటాను. ఆయనే నన్ను బయటపడేస్తారు అన్నింటి నుంచి. మీరు కూడా మీ ఇంట్లో కనుక ఏదైనా సిచ్యువేషన్ బాగాలేదు అనుకుంటే కనుక ఒకసారి ఇలా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్, గోవిందాయ నమః.